హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్లో నిన్నటి ఎపిసోడ్ కాస్త డిసప్పాయింట్ చేసినట్లుగా ఉంది కదండి. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మీరు ఎప్పటి నుండి ఎదురు చూస్తున్న హీరో పేరు కూడా రివీల్ అవ్వబోతోంది. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 45. గుండె పట్టుకుని ఇబ్బంది పడుతున్న సంపత్ దగ్గరకు రాబోతున్న అందరినీ చేతులతో ఆపి, ఎవ్వరూ రావద్దు, ఈ ఇంట్లో అందరూ నాకు విరోధులే, నాకు నేనే ఒంటరిని, కాబట్టి నా చావు నన్ను చావని, అంతేకాని దయచేసి ఈ చివరి నిమిషంలో కూడా నా మీద ప్రేమ ఉన్నట్లు నటించి నన్ను ఇంకా మోసం చేయాలని మాత్రం చూడకండి అంటున్న సంపత్ దగ్గరకు శిశిర వచ్చి తనని పట్టుకుని ఏడ్చింది. ఏంటండి ఇదంతా, హాస్పిటల్కి పదండి అన్న శిశిరతో, వద్దు శిశిర, నువ్వు కూడా నీ కొడుకు పార్టీనే కదా, ఇప్పుడు నా అడ్డు కూడా తొలగిపోతే ఇక మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, నచ్చినట్లుగా బ్రతకవచ్చు. కన్న కొడుకు పెళ్ళి ఎలా జరిగిందో తెలిసాక కూడా ఇంతసేపు నేను బ్రతికి ఉన్నాను అంటే నిజంగా ఆశ్చర్యంగానే ఉంది అంటూ ఇంకా ఇబ్బంది పడుతున్న సంపత్ పరిస్థితిని పాజిటివ్గా చేసుకునేందుకు చరణి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటన్నయ్య ఇది, వాడేదో తప్పు చేశాడని నువ్వు ప్రాణం తీసుకోవడం ఏంటి, ఇదంతా కేవలం ఆ అమ్మాయి వల్లే అంటూ వర్షిణి దగ్గరకు వెళ్ళి, ఇప్పుడు సంతోషంగా ఉందా వర్షిణి? నీ గురించి ఆలోచనలతో తన సంతకం ఏం పెడుతున్నాడో కూడా తెలియకుండా నీ పేరునే జపిస్తూ అదే సంతకంగా మార్చి ఫారెన్ డెలిగేట్స్ ముందు బిజినెస్లో అన్నయ్య పరువు పోయేలా చేశావు. చివరకు కన్న కొడుకు ఈ ఇంటి వారసుడిని ఆఫీస్కి రానియకుండా అన్నయ్య తనంతట తానే వద్దు అని చెప్పి మాన్పించేలా వాడిని పిచ్చివాణ్ణి చేశావు అన్న చరణి మాటలు విన్న వర్షిని, ఏమంటున్నారు, తను ఆఫీస్కి వెళ్ళటం లేదా? నా వల్ల ఆఫీసులో తప్పు జరిగిందా? అందుకే తను ఇంట్లో ఉండిపోతున్నారా అంటూ ఆశ్చర్యంగా అడిగింది. అబ్బో వచ్చిందండి నంగనాచి తుంగభద్ర, ఏమీ తెలియనట్లు ఏం నాటకం ఆడుతున్నావే? నిండా 10 రోజులు కూడా కాలేదు, నీ గురించి తప్ప మరో ఆలోచన లేకుండా చేశావు. మొదటి నుండి వాడిలో ఉండే యాక్టివిటీస్ అన్నీ పోయి నీ పేరు మాత్రమే జపించేలా చేస్తున్నావు. ఇప్పుడు ఏమీ తెలియనట్టు ఎంత ముద్దుగా మాట్లాడుతున్నావో. ఇంకా వాడు ఎంత చేస్తే నీకు సంతోషం? కన్నవాళ్ళని దూరం చేసుకున్నాడు, కంపెనీకి దూరం అయ్యాడు, సమాజంలో ఒక బజారు మనిషిని పెళ్లి చేసుకున్నాడు అనే విషయాన్ని మూట కట్టుకున్నాడు. ఇప్పుడు చివరికి తండ్రి ప్రాణాలు తీసిన వాడిగా కూడా తయారు చేస్తావా అంటూ కోపంగా మాట్లాడింది చరణి. ఇంకా ఏం సాధించాలి అని ఇక్కడున్నావో నాకు అర్థం కావటం లేదు. నిజంగా నువ్వు మనిషివయ్యుంటే ఈ పాటికే నీ వల్ల జరిగిన నష్టానికి క్షమాపణలు చెప్పి వెళ్ళిపోయి ఉండేదానివి. కానీ అలా చేయలేదు. అయినా నా పిచ్చి కానీ మీలాంటి వారికి కావాల్సింది అనురాగం, ఆప్యాయత కాదు, కేవలం ఆస్తి మాత్రమే. డబ్బు ఆస్తి తప్ప ఇంకేం అవసరం ఉండదా మీలాంటి వాళ్ళకి అని అడుగుతున్న చరణి దగ్గరకు రమ్య వచ్చింది.
అయినా ఇంకా తనతో మాటలేంటి అమ్మా, ముందు వెళ్ళి మామయ్య సంగతి చూడు అంటూ చెప్పింది రమ్య. వర్షిణి ఆ ఇంట్లోకి వచ్చిన రోజు నుండి ఎవరు ఏమన్నా ఎప్పుడూ పల్లెత్తు మాట కూడా అనని శిశిర కూడా వర్షిణి వైపు అదొకలా చూడటం తట్టుకోలేకపోయింది వర్షిణి. తన వల్ల అతని కుటుంబానికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనుకుంటూ ఉందో ఈరోజు అదే జరిగింది. అందుకే ఇక ఇంకా నేను ఏ మొహం పెట్టుకుని అతని భార్యగా ఇక్కడే ఉండాలని అనుకుంటున్నాను? అందరూ చెప్పినట్లు నా వల్ల ఎన్ని కష్టాలు రావాలి ఇంటికి అని అక్కడి నుండి వెంటనే వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంది వర్షిణి. తనకు తెలియకుండానే తన అడుగు ఇంటి నుండి బయటకు పడడానికి సిద్ధమైంది. కానీ మనసులో ఇప్పుడిప్పుడే అతనిపై మొదలవుతున్న ప్రేమ భావన వెళ్ళనీయటం లేదు. కానీ వెళ్ళక తప్పని పరిస్థితి అని అర్థమవుతోంది. ఇంకా తను ఇంట్లోనే ఉంటే సంపత్కి అతనికి మధ్య ఇంకా ఎన్ని విభేదాలు సృష్టించబడతాయో అన్న ఆందోళన. అందుకే బలవంతంగా అడుగు బయటకు వేసింది వర్షిణి. వర్షిణి గారు ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? ఎవరో అన్న మాటలు పట్టుకుని మీరు ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతారా? ఇప్పుడు మీరు ఇంటికి కోడలు, అంటే ఇంట్లో one of the main person. ఈ ఇంటికి సంబంధం లేని వాళ్ళ మాటలు పట్టించుకుని వెళ్ళిపోవలసిన అవసరం మీకు లేదు. దయచేసి ఆగండి అంటూ అతను ఆపడానికి ప్రయత్నించాడు. లేదండి, నేను వెళ్ళవలసిన టైం వచ్చింది. ఆ దేవుడు నా జీవితంలో అన్నీ ఇలానే రాసిపెట్టి ఉంచాడు. నేను మనస్ఫూర్తిగా ప్రేమించిన ఏ ప్రేమ నాకు దక్కదేమో. అందుకే ఇకపై నా వల్ల ఎవరికీ ఇబ్బంది కలగకూడదు. అందుకే నేను వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నాను అంటూ చెప్పింది వర్షిణి. వదిన, ఏంటి వదిన ఆ మాటలు? నువ్వు మా అన్నయ్య భార్యవి, నువ్వు ఇంటి నుండి వెళ్ళిపోతే నాకు అస్సలు ఇష్టం లేదు అంటున్న స్వప్నతో, లేదు స్వప్న, వెళ్ళాలి. ఇప్పుడు నేనుంటేనే ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. నేను వెళ్ళిపోతే అందరూ సంతోషంగా ఉంటారు. ముందు అంకుల్ ఆరోగ్యం మనకి ముఖ్యం. తనని జాగ్రత్తగా చూసుకోండి. వర్షిణి గారు ప్లీజ్, పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా, అన్నీ త్వరలోనే చక్కబడతాయి. చాలా ముఖ్యమైన విషయాలు మీకు చెప్పాలి. ఎన్నో రోజులుగా నా మనసులో దాచిపెట్టుకున్న ఎన్నో మాటలు మీకు తెలియాలి. మీరు నన్ను విడిచిపెట్టి దూరంగా వెళ్ళొద్దు. ప్లీజ్ వర్షిణి గారు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అని చెప్పి అతను అంటున్న మాటలు విని, నాకు కూడా వెళ్ళాలని లేదు, కానీ వెళ్ళక తప్పని పరిస్థితి. ఇప్పుడు మీ నాన్నగారు ఆరోగ్యంగా ఉండాలి అంటే మీ జీవితంలో నుండి నేను అనేదాన్ని వెళ్ళిపోవాలి అని మనసులోనే అనుకుని అతని వైపు జాలిగా చూసి ఇంకా గుమ్మం కూడా పూర్తిగా దాటలేదు వర్షిణి. ఇంతలో సంపత్ స్పృహ లేకుండా పడిపోయాడు. అది చూసిన శిశిర భయపడుతూ, అరే వరుణ్ రారా అని గట్టిగా పిలుస్తూ, మీ నాన్నగారు పలకటం లేదు, త్వరగా రా వరుణ్ అని అరవడంతో పరిగెత్తుకుంటూ వెళ్ళాడు వరుణ్.
వరుణ్ అన్న పేరు వినగానే ఒక్కసారిగా వెనక్కు తిరిగింది వర్షిణి. నాకు చాలా భయంగా ఉందిరా, వెంటనే మీ నాన్నగారిని హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం అని శిశిర ఏడుస్తోంది. వరుణ్ అన్న పేరు వినగానే ముందుకు వెళ్తున్న వర్షిణి అడుగు అక్కడే ఆగిపోయింది. ఏదో మాయ కమ్మినట్టు ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయింది. అమ్మయ్యా, హీరో నేమ్ చెప్పమని అడుగుతున్నారు కదా, ఈరోజు రివీల్ అయిపోయింది. ఇకపై పదే పదే హీరో నేమ్ వినొచ్చు. ఇంతకీ ఆ పేరు ఇన్ని రోజులు ఎందుకు దోబూచులాడిందో తెలియాలంటే కథలో ఇంకాస్త ముందుకు వెళ్ళాలి. ఇక కథలోకి వెళ్దామా? అందరూ సంపత్తిని పట్టుకుని గబగబా బయటకు బయలుదేరారు. ఇక నీ chapter close Varshini, get out of the house అని నవ్వింది రమ్య. వరుణ్ అన్న పేరు తప్ప వర్షిణికి ఇంకేమీ వినిపించటం లేదు. అంతలో స్వప్న వెనక్కు వచ్చి వర్షిణి చేయి పట్టుకుని కారు ఎక్కించింది. తను ఎక్కడికి వెళ్తోందో ఏం చేస్తోందో కూడా అర్థం కావటం లేదు వర్షిణికి. తను విన్న వరుణ్ అన్న పేరే చెవిలో మారుమోగుతోంది. అందరూ రెండు కార్లలో హాస్పిటల్కి చేరుకున్నారు. వెంటనే స్ట్రక్చర్ మీద సంపత్తిని పడుకోబెట్టి ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకుని వెళ్లారు. మీరంతా ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి చెక్ చేసి చెప్తాను అంది ఫ్యామిలీ డాక్టర్ అను. అక్కడ బయట బొమ్మలా నిలిచి ఉన్న వర్షిణిని చూసి, మళ్ళీ ఇక్కడ కూడా తయారయ్యావా? నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా అసలు నిన్ను అని కొట్టేందుకు చేయి పైకెత్తింది చరణి. వెంటనే ఆ చేతిని ఆపాడు వరుణ్. అత్తయ్య, నీకు ఇదే చివరిసారి చెప్పటం. వర్షిణి నా భార్య, నేను ఇష్టపడి తాళి కట్టిన నా భార్య. తనని ఎవరైనా ఏమైనా అన్నా బాధ పెట్టాలని చూసినా ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ కళ్ళు పెద్దవి చేసి వేలు చూపించి వార్నింగ్ ఇచ్చాడు వరుణ్. ఏంటి బావ మరీ ఓవర్ చేస్తున్నావు? అసలు ఏం మాయ చేసిందేంటా వర్షిని? నిన్న కాక మొన్న వచ్చిన అదే నీకు కుటుంబం కన్నా ఎక్కువైపోయిందా? తను మంచిది కాదు అని తెలిసి కూడా ఇంకా ఇక్కడే ఉంచడంలో మీ అంతరార్థమేంటో మాకు అర్థం కావటం లేదు. అంటే మామయ్య కన్నా నీకు అదే ఎక్కువైందా అన్న రమ్య మాటలు విన్న వరుణ్కి ఒక్కసారిగా కోపం ఎక్కువైంది. నన్ను పెళ్లి చేసుకోవాల్సిన బావను నాకు కాకుండా దూరం చేసింది, ఇప్పుడు ఇంటికి దూరం చేస్తున్నది. అసలు దీన్ని ముందు ఇంటి నుండి బయటకు పంపిస్తే గాని ఇంటికి పట్టిన దరిద్రం పోదు అని వర్షిని చేయి పట్టుకున్న రమ్య చెంప పగిలేలా కొట్టాడు వరుణ్. ఊహించిన పరిణామానికి ఒక్కసారిగా అవాక్కైంది రమ్య. వెంటనే వర్షిని చేయి విడిచిపెట్టి కోపంగా వరుణ్ వైపు చూసింది. తనని కాదు, ముందు మీ ఇద్దరిని ఇంట్లోకి రానివ్వకుండా ఉంచితే ఇంటికి పట్టిన దరిద్రం సగం పోతుంది. ఊరుకుంటున్నాను కదా అని అతిగా చెయ్యొద్దు రమ్య, మీ లెవెల్ తెలుసుకుని అంతవరకు ప్రవర్తిస్తే బాగుంటుంది. నువ్వంటేనే నాకు ఇష్టం లేదు అని నీ మొహం మీదే చాలాసార్లు చెప్పాను. అయినా కూడా నువ్వెందుకు నా కోసం కుక్కలా వెంటబడుతున్నావో అర్థం కావటం లేదు.
నీపై దానికున్న ప్రేమ నువ్వు అర్థం చేసుకోవటం లేదు. రమ్యకు నువ్వంటే ప్రాణం అంది చరణి. తనది ప్రేమ కాదు, పైత్యం. అది డబ్బు అనే దానితో మాత్రమే ముడిపడి ఉంది అత్తయ్య. మనుషులు, మనసులు, వాటి విలువలు మీకు అర్థం కాదు. డబ్బు బట్టే విలువ పెరుగుతుంది అనుకుంటున్నారు. కాబట్టి మీలాంటి వారితో మాట్లాడడం కూడా దండుగా అంటున్న వరుణ్ మాటలు విని విసిగిపోయిన శిశిర, ఇక ఆపుతావా వరుణ్? ఇంటిలోనూ అదే గొడవ, బయట అదే గొడవ, చివరికి హాస్పిటల్లో కూడా ప్రశాంతంగా ఉండనివ్వరా? అసలు మీ నాన్నగారి పరిస్థితి గురించి నీకు కొంచెమైనా టెన్షన్ ఉందా? అతని కోసం కొంచెమైనా బాధ ఉందా నీకు? అయినా వాళ్ళు వీళ్ళు అండం కాదురా, నేనే అంటున్నాను. వర్షిణి వచ్చాకే ఇంటిలో గొడవలు ఎక్కువయ్యాయి. ఒకరితో ఒకరికి పొంతన లేకుండా విడివిడిగా అయిపోతున్నారు. మానసికంగా ప్రశాంతత లేకుండా అయిపోయింది. ఇప్పుడేం చేస్తావు? నన్ను కూడా కొడతావా అంటూ కోపంగా అరిచింది శిశిర. అంతే, శిశిర మాటలతో అందరూ ఒక్కసారిగా మౌనం అయిపోయారు. ఇంతలో బయటకు వచ్చిన డాక్టర్ అనుని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు వరుణ్. అను, నాన్నగారి కండిషన్ ఎలా ఉంది? కంగారు పడాల్సిన అవసరం లేదు అని అయితే చెప్పలేను వరుణ్, కానీ సర్జరీ కంపల్సరీ అనిపిస్తోంది. నాకు తెలిసిన కార్డియాలజిస్ట్కి కబురు పెట్టాను. తను ఆల్రెడీ బయలుదేరారు. తను వచ్చిన తర్వాత ఏదో ఒక డెసిషన్ తీసుకుందాం. ఏమంటున్నావను? కంగారు పడకు Varun, everything will be fine. ఎప్పుడూ ఫిజికల్గా ఫిట్గా ఉండే అంకుల్కి ఎప్పుడూ లేనిది ఒక్కసారిగా ఇంత ప్రాబ్లం రావడం ఏంటి? ఇంట్లో అంతా బాగానే ఉంది కదా అని అడిగింది అను సంశయంగా. యా అను, కూల్ అన్నాడు వరుణ్. ఆ మాటలకు కోపంతో ముందుకొచ్చి, కూలేంట్రా కూలు? ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే ఇంటి వాతావరణం నీ పిచ్చి పనులతో యుద్ధరంగంగా మారింది. రోజుకో రకంగా ప్రాబ్లం క్రియేట్ చేస్తూ మా అన్నయ్యని తన మనసుని ముక్కలు చేశావు. అను, ఇదంతా అయ్యగారు ఏరి కోరి తెచ్చుకున్న పెళ్ళాం ఎటువంటిదో, తను పుట్టు పూర్వత్రాలు ఏమిటో తెలిసి అన్నయ్య తట్టుకోలేకపోయాడు. నలుగురిలో ఎలా తలెత్తుకుని తిరగాలో అర్థం కాక ఇలా చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు అంటూ చెప్పింది చరణి. ఏంటండి మీరు చెప్పేది? అసలేం జరిగిందా ఆంటీ అని అను ఆశ్చర్యంగా అడిగింది శిశిరని. ఏం చెప్పమంటావను, అంతా గందరగోళంగా ఉంది. అసలు వరుణ్ ఏం చేస్తున్నాడో, ఏం చేయాలనుకుంటున్నాడో కూడా తెలియటం లేదు. ఎప్పుడూ తండ్రి మాటను ఎదిరించని వాడు ఎప్పుడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో కూడా అర్థం కావటం లేదు. అసలు ఇంటి పరువు తీసి ఇంటి సభ్యులందరినీ వేరువేరుగా చేయడమే వాడి లక్ష్యం అన్నట్లుగా ప్రవర్తిస్తున్నాడు అన్న శిశిర మాటలకు ఆశ్చర్యపోతూ, ఏంటాంటీ మీరంటున్న మాటలు నాకేం అర్థం కావట్లేదు, అసలు ఏం జరిగిందో వివరంగా చెప్పండి అంది అను. అదండి స్టోరీ, విన్నారు కదా. సీరియల్లో అన్ని పార్ట్స్ ఇంట్రెస్టింగ్గానే ఉండాలి అంటే ఒక్కోసారి కుదరదు కదండి. ఒక్కొక్క ఎపిసోడ్లో డిస్క్రిప్షన్ చేంజ్ అవుతుంది. అటువంటప్పుడు వెంటనే డిసప్పాయింట్ అయితే ఎలా? వర్షిణి మంచిది అని వరుణ్ ఎంత సర్టిఫై చేసి చెప్పినా ఇప్పటి వరకు నిజాన్ని దాచిపెట్టాడు కాబట్టి ఎవ్వరూ నమ్మటానికి సిద్ధపడరు. అందుకే కొంచెం స్టోరీని ఎన్లార్జ్ చేసి అందరూ నమ్మేలా చెప్పాలన్నదే నా ప్రయత్నం. అలాగే సంపత్లో మార్పు వచ్చి వర్షిణిని కోడలుగా యాక్సెప్ట్ చేయాలి. ఇకపై అన్ని ఎపిసోడ్స్ చాలా త్వరగా అలాగే ఇంకా ఇంట్రెస్టింగ్గా నడుస్తాయి. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.